నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఒలింపిక్స్ ఓవైపు జరుగుతున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఎవరిని కదిలిచ్చినా, భారతదేశంలో ఎవరిని కదిలిచ్చినా వినేష్ ఫొగట్ మీదే పెద్ద ఎత్తున ఇవాళ వ్యాఖ్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అనేక అంశాలు తెర మీదకి వస్తున్నాయి. అంటే ఆమె మీద కుట్ర కోణం ఉందని, బీజేపీ చేస్తున్నటువంటి రాజకీయానికి ఆమె జీవితం బలైందని, మరోవైపు ఆమె అనూహ్యంగా రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత ఆమె మీద విపరీతమైనటువంటి కామెంట్స్, బీజేపీ పూర్తి స్థాయిలో ఆరోపణలు ఎదుర్కొంటుంది, పార్లమెంట్ కుదిపేసింది ఇదే పొగట్ విషయంలో. మరోవైపు ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నాయి. అంటే వెనకాల ఉన్నటువంటి డాక్టర్స్ కానీ, డైటీషియన్స్ కానీ, సిబ్బంది, ఆమెకు ఉన్నటువంటి కోచెస్ కానీ వాళ్ళదే పూర్తి బాధ్యత. వారొకసారి వాళ్ళదే నిర్లక్ష్యంగా ఖచ్చితంగా పొగట్ విషయంలో చూడాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవానికి ఒలింపిక్స్లో మొట్టమొదటి మహిళా రెజ్లర్ ఫైనల్ దాకా వెళ్ళింది అంటే అది ఖచ్చితంగా భారత్కి ఘన కీర్తి కింద చూడాలి. అట్లాంటి సందర్భంలో కూడా నరేంద్ర మోదీ ఒక్క ట్వీట్ కూడా చేయకపోవటం, తీరా ఆమె ఇంటి దారి పట్టిన తర్వాత కొంత సానుభూతి వ్యక్తం చేయటం, ఇదే మోడీ తెరలేపినటువంటి సానుభూతి పాలిటిక్స్. ఇప్పుడు వాస్తవానికి కూడా నోటి వరకు వచ్చినటువంటి ముద్ద చేదారి చేజారిపోతే వాస్తవానికి కూడా చాలా బాధగా ఉంటుంది. ఒక ముద్ద కాకుండా మరో ముద్ద నోటికి అందుతుంది. కానీ నాలుగేళ్లు ఒకేసారి ప్రపంచ క్రీడల పండుగ ఒలింపిక్స్ లాంటి టోర్నీలో బంగారు పతకానికి దగ్గరకు వచ్చి చేజారిపోతే ఆ బాధ వాస్తవానికి వర్ణనాతీతం. ఒకవేళ తేడాగా కొడితే రజితం కూడా ఖాయం అన్నట్లుగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి అనర్హత వేటు పడడానికి మించినటువంటి దారుణమైనటువంటి నిరాశ ఇంకేమీ ఉండదని ఖచ్చితంగా చెప్పాలి. తాజాగా రెజ్లర్గా ఉన్నటువంటి వినేష్ ఫోగట్ పరిస్థితి ఇలానే ఉంది. ఉండాల్సినటువంటి బరువు కంటే వంద గ్రాములు అధికంగా ఉండటంతో ఆమెపై అనర్హత వేటు పడింది. దీనిపైన ఇవాళ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. అంటే దాదాపుగా నూట నలభై కోట్ల భారతీయుల గుండె పగిలిపోయింది ఆ ఘటన తర్వాత. వారి వేదనంతా ఇంత కాదు, చివరికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా మొసలి కన్నీరు ఇవాళ ఆ ఘటన మీద కారుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందరూ వినేష్ను ఓదార్చే పనిలో పడ్డారు. ఎంతమంది ఎంతలా ఓదార్చినా ఆమె జరగాల్సినటువంటి నష్టమైతే ఆమె విషయంలో జరిగిపోయింది. ఆమె కెరియర్ అక్కడితో ఆగిపోయినటువంటి పరిస్థితి. సో రెజ్లింగ్ లాంటి క్రీడల్లో వారు కొంత పోటీ బరిలో ఉంటే కొంత బరువుకు సంబంధించినటువంటి చాలా కేర్ఫుల్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న తేడా వచ్చినా జరిగే డ్యామేజ్ ఇలానే ఉంటుంది. అంటే అలాంటప్పుడు బరువు విషయంలో వివేక్ కేర్ టేకర్స్ ఏం చేస్తున్నారన్న ప్రశ్న ఇవాళ పెద్ద ఎత్తున కొంత అందరికీ మిలియన్ డాలర్ల క్వశ్చన్గానే మిగిలిపోయింది. అంటే ఆమె బరువును తగ్గించేందుకు రాత్రంతా టీం మొత్తం మేల్కొని ఉందని కఠినమైనటువంటి వర్కౌట్లు చేయడం ద్వారా బరువు తగ్గించేందుకు శ్రమించినట్టుగా చెప్తున్నారు. అప్పటికీ ఉండాల్సినటువంటి బరువు కంటే కాస్త ఎక్కువగా ఉండటంతో ఆమె జుట్టును కత్తిరించారు. మరోవైపు అయినప్పటికీ పోటీలో పాల్గొనేటువంటి సమయంలో ఆమె ఉండాల్సిన బరువు కంటే వంద గ్రాములు ఉండటం, మరోవైపు ఆమె కొంత బరువు తగ్గించే క్రమంలో కొంత రక్తాన్ని కూడా తగ్గించారు, తీసేశారంటూ కూడా చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో వంద గ్రాములు ఆమె అదనంగా ఉండటంతో ఎదురు దెబ్బ తగిలింది. ఇలాంటి వేళ జుట్టు కత్తిరించి వదిలేసే బదులు గుండు కొట్టించి ఉంటే ఖచ్చితంగా వంద గ్రాములు తగ్గి బ్యాలెన్స్ అయ్యేదంటూ కూడా ఇవాళ నెటిజన్స్ అందరూ ఉచిత సలహాలు ఇస్తున్నారు. అంటే జుట్టు కత్తిరించే వరకు కూడా వెళ్ళినటువంటి వారు గుండు కొట్టిస్తే మొత్తానికే మేలు జరుగుతున్న చిన్న లాజిక్ను ఎలా మిస్ అయ్యారు ఆ సిబ్బంది అనేది కూడా ఇవాళ సోషల్ మీడియాలో కొంత బలంగా ఈ వాదన వినిపిస్తుంది. అయితే ఇలా గుండు విషయంలో ఏమైనా నిబంధనలు ఉన్నాయా అనే దానిపైన కూడా ఇంకా క్లారిటీ లేదు. ఏది ఏమైనా కత్తిరించుకున్నటువంటి జుట్టుకు భిన్నంగా గుండుతో బరిలో దిగి ఉంటే ఖచ్చితంగా సీన్ మరోలా ఉండేదని, భారతీయులంతా ఫుల్ హ్యాపీగా ఉండేవారనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. కొంత ఈ ఐడియా ఎందుకు, ఈ లాజిక్ ఎందుకు మిస్ అయింది ఆ సిబ్బంది? మరోవైపు ఖచ్చితంగా ఇవాళ నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ఆ సిబ్బంది పైన వెనకాల కుట్ర ఏముంది, కుట్ర కోణం ఏముందని ఖచ్చితంగా తీయాల్సినటువంటి అవసరం ఉందనేది ఇప్పటికే విపక్షాలను డిమాండ్ చేస్తున్నాయి. మరోవైపు పార్లమెంటును కూడా ఈ అంశం కుదిపేసింది. పెద్ద ఎత్తున విచారణ కనుక జరిపిస్తే దీని వెనకాల ఉన్నటువంటి సూత్రధారులు, పాత్రధారులు, కీలకంగా ఆమె వెయిట్ పెరగడానికి ఇచ్చినటువంటి ఎనర్జీ డ్రింక్స్ ఇచ్చినటువంటి వాళ్ళు, మరోవైపు తగ్గించడానికి ఈ తరహా కృషి చేసినటువంటి అంశాల మీద మొత్తం మీద ఆ నిర్లక్ష్యం అంతా కూడా బండారం బట్టబయలు అవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తీవ్ర స్థాయిలో దేశాన్ని మొత్తం కలిచివేసినటువంటి ఘటన, నిరాశపరిచినటువంటి ఘటన, చాలా వరకు స్పోర్ట్స్మెన్షిప్ను కూడా కొంత పూర్తి స్థాయిలో ఇవాళ నిరాశపరుస్తున్నటువంటి ఘటన కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.